కొడాలి వెంకటేశ్వరరావు అంటే ఎవరికీ తెలియకపోవచ్చు. అదే కొడాలి నాని అంటే ఠక్కును గుర్తుపట్టేస్తారు. ఆయన మాట్లాడే తీరు, ఎవరేమనుకుంటారో అని ఆలోచించకుండా తనేమనుకుంటున్నాడో అదే మాటను ఏమాత్రం తడబడకుండా, వెనకడుగు వేయకుండా చెప్పేస్తారు. ఈ మాట తీరు వల్ల కొడాలి నాని అంటే వైల్డ్ అన్న వచ్చేసింది. ఆ మాట తీరుతోనే మాస్ లీడర్ అని, గుడివాడలో కొడాలిని కొట్టేవాడు లేడు అనిపించుకునేలా ఎదిగాడు. టీడీపీలో రాజకీయ ప్రస్థానం ప్రారంభించి వైసీపీలో తిరుగులేని నేతలా మారాడు. అసలు టీడీపీ నుంచి బయటకు ఎందుకు వచ్చేశారు? కొడాలి అంటే గుడివాడలో ఎందుకంత క్రేజ్ అనే వివరాలు తెలుసుకుందాం. కొడాలి నాని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పక్కా మాస్ లీడర్. ముఖ్యమంత్రి జగన్ సహచరుల్లో ముఖ్యమైన వ్యక్తి. ఇదే విషయాన్ని సీఎం జగన్ కూడా చాలాసార్లు చెప్పారు. దానికి తగ్గట్టుగానే కొడాలి నాని కూడా వ్యవహరిస్తారు. జగన్పై ఈగ కూడా వాలనివ్వరు. జగన్పై ఎవరైనా విమర్శలు చేసినా, ఆరోపణలు చేసినా కొడాలి నాని మాస్ బ్యాటింగ్ చేస్తారు. తనదైన స్టైల్లో మాటల తూటాలతో ప్రత్యర్థులకు చుక్కలు చూపిస్తారు. అలాంటి నేత ప్రాతినిధ్యం వహించే నియోజకవర్గం గుడివాడ. తాజాగా గుడివాడ నియోజకవర్గంపై తెలుగుదేశం పార్టీ ఫుల్ ఫోకస్ పెట్టింది. గుడివాడ గడ్డపై మళ్లీ తమ జెండా ఎగరేయాలని పట్టుదలగా ఉంది. ఇదే విషయాన్ని టీడీపీ పదే పదే చెబుతోంది. ఇటీవల తెలుగుదేశం పార్టీ నేతలు బహిరంగ వేదికపై తొడలు కొట్టి మరీ గుడివాడలో కొడాలి నానిని ఓడిస్తామని శపథం చేశారు. ఎమ్మెల్యే అభ్యర్థులు తమ ప్రత్యర్థులపై శపథాలు చేయటం, తొడలు కొట్టడం సహజం. కానీ ఏకంగా ఓ పార్టీ అధినేత, మాజీ సీఎం, ప్రస్తుత సీఎం క్యాండిడేట్ ఓ ఎమ్మెల్యే అభ్యర్థిపై కామెంట్స్ చేయటమంటే అర్థం చేసుకోవచ్చు కొడాలి రేంజ్ ఏంటో, స్థానికంగా ఆయనకు ఏ స్థాయిలో ఫాలోయింగ్ ఉందో. కొడాలి నాని అక్టోబర్ 22, 1971 కృష్ణా జిల్లా గుడివాడలో పుట్టారు. తండ్రి పేరు కొడాలి అర్జున్. కొడాలి నాని తండ్రి వ్యవసాయంతో పాటు ట్రాన్స్పోర్ట్ వ్యాపారం చేసేవారు. అలా తండ్రితో పాటు చిన్నప్పటి నుంచే వ్యాపారాలను దగ్గరుండి చూసుకోవటం మొదలుపెట్టాడు. అలా నెమ్మదిగా నానికి కూడా వ్యాపారాలపై ఆసక్తి పెరిగింది. కొడాలి నానికి 20 ఏళ్లు వచ్చేసరికి తండ్రి అర్జున్ మరణించారు. దీంతో కుటుంబ బాధ్యతలను కొడాలి నాని తీసుకున్నారు. వ్యాపారాలు చూసుకోవాల్సిన అవసరం రావటంతో చదువుకి ఫుల్ స్టాప్ పెట్టేశారు. అయితే అప్పటి నుంచే ఎన్టీఆర్ అంటే ఎంతో అభిమానం. పాలిటిక్స్కు పుట్టినిల్లుగా చెప్పుకునే కృష్ణా జిల్లా నుంచి ఎన్టీఆర్ ఎన్నికలలో పోటీ చేయటంతో ప్రచారానికి వచ్చినప్పుడు ఆయనను చూడటానికి పరితపించిపోయేవారట కొడాలి నాని. కొడాలి నానికి సమీప బంధువు అయిన నందమూరి వెంకటేశ్వరరావుతో మంచి సంబంధాలే ఉండటంతో అప్పుడప్పుడు నిమ్మకూరు వెళ్లేవారు. అలా వెళ్లే క్రమంలోనే నందమూరి హరికృష్ణతో కొడాలి నానికి పరిచయమైంది. నందమూరి ఫ్యామిలీపై ఉన్న అభిమానంతో కొడాలి నాని వారికో భక్తుడు అన్నట్టు అయిపోయారు. హరికృష్ణ కుటుంబంలో ఏ చిన్న ఫంక్షన్ లేదా ఏ చిన్న కార్యక్రమమైనా కొడాలి నాని హాజరయ్యేవారంటే అర్థం చేసుకోవచ్చు హరికృష్ణకు కొడాలి నానికి మధ్య ఉన్న అనుబంధం ఎలాంటిదో అప్పట్లో వచ్చిన ఎన్నికల్లో ఎన్టీఆర్ అటు టెక్కలి, ఇటు హిందూపూర్ నియోజకవర్గాల నుంచి పోటీ చేసి రెండు చోట్ల గెలుపొందారు. దీంతో ఏదో ఒక చోట రాజీనామా చేయాల్సిన పరిస్థితి రావటంతో టెక్కలి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు. దీంతో ఉప ఎన్నిక అనివార్యమైంది. ఆ ఉప ఎన్నికలలో టెక్కలి నియోజకవర్గం నుంచి హరికృష్ణను బరిలోకి దించింది టీడీపీ అధిష్టానం. అక్కడ ప్రచారం చేయడానికి హరికృష్ణతో పాటు కొడాలి నాని వెళ్లారు. ఆ తర్వాత 1996లో తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడిగా హరికృష్ణను ఎన్నుకుంది టీడీపీ. దీంతో ఓ రోజు కొడాలి నానిని పిలిచిన హరికృష్ణ ఆయన చేతిలో ఓ కవర్ పెట్టి చూడు అని చెప్పారట. ఆ కవర్ ఓపెన్ చేసి చూస్తే కృష్ణా జిల్లా తెలుగు యువత అధ్యక్షుడిగా కొడాలిని నియమిస్తూ హరికృష్ణ ఉత్తర్వులు జారీ చేసిన నోటు ఉంది అందులో. రాజకీయాల్లోకి రావడం ఇష్టం లేకపోయినా తనకు ఎంతో ఆప్తుడు, ఆత్మీయుడైన హరికృష్ణ ప్రేమతో పిలవటంతో కాదనలేకపోయాడు. అలా కొడాలి నాని హరికృష్ణ పిలుపు మేరకు రాజకీయాల్లోకి వచ్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు రాజకీయాలకు అతీతంగా హరికృష్ణ ఫ్యామిలీతో టచ్లోనే ఉంటారు కొడాలి నాని. అయితే గుడివాడ నియోజకవర్గం నుంచి హరికృష్ణ పోటీ చేసినప్పుడు అన్నీ తానే దగ్గరుండి చూసుకున్నాడు కొడాలి నాని. అప్పటికే ఆ నియోజకవర్గంలో రావి ఫ్యామిలీ ఆధిపత్యం ఉండేది. గుడివాడ నియోజకవర్గంలో మొత్తం 16 సార్లు ఎన్నికలు జరిగాయి. వాటిల్లో 2 ఉప ఎన్నికలు. 2019 వరకు జరిగిన ఎన్నికల్లో 5 సార్లు కాంగ్రెస్ విజయం సాధించగా 1962లో సిపిఐ తరపున పోటీ చేసిన గంజి రామారావు విజయం సాధించారు. ఆ తర్వాత 1983లో ఎన్టీ రామారావు మొదటిసారి పోటీ చేసి విజయం సాధించారు. 1985లో మరో ఉప ఎన్నిక వచ్చింది. ఈ ఎన్నికల్లో రావి శోభనాద్రి చౌదరి గెలిచారు. మళ్లీ 1985లో జరిగిన ఎన్నికల్లోనూ నందమూరి తారక రామారావు విజయం సాధించారు. ఈ ఇద్దరూ తెలుగుదేశం పార్టీ తరపునే విజయం సాధించారు. అక్కడి వరకు విషయం ఎలా ఉన్నా అప్పటి నుంచి రాజకీయ పరిణామాలు వేగంగా మారాయి. 2000 సంవత్సరంలో జరిగిన ఉప ఎన్నికల్లో మొదటిసారిగా రావి వెంకటేశ్వరరావు పోటీ చేసి విజయం సాధించారు. ఆ తర్వాత 2004, 2009లో టీడీపీ తరపున కొడాలి నాని పోటీ చేసి గెలిచారు. అయితే 2018 ఆగస్టు 29న రోడ్డు ప్రమాదంలో హరికృష్ణ దుర్మరణం పాలయ్యారు. దీంతో కొడాలి తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. హరికృష్ణ పిలుపు లేకుంటే తన జీవిత కాలంలో రాజకీయాల్లోకి వచ్చేవాడిని కాదని ఆయన ప్రకటించారు. ఆ తర్వాత టీడీపీలో వచ్చిన మార్పులు, నందమూరి హరికృష్ణ ఫ్యామిలీకి అంటీముట్టనట్టు chandrababu వ్యవహరించడంతో కొడాలి టీడీపీని వీడి బయటకు వచ్చేశారు. 2014 ఎన్నికలకు ముందు ఆయన వైసీపీలో చేరారు. 2014లో వైసీపీ తరపున పోటీ చేసి విజయం సాధించారు. 2019లోనూ వైసీపీ తరపున పోటీ చేసి గెలిచారు. 16 సార్లు ఎన్నికలు జరిగిన గుడివాడలో 8 సార్లు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులే విజయం సాధించారు.
వైసీపీ రెండుసార్లు మాత్రమే గెలిచింది. అయినా సరే ఇప్పుడు కొడాలి నానిని చూసి ప్రత్యర్థులు భయపడుతున్నారు అంటే ప్రజల్లో ఆయన సంపాదించుకున్న ఇమేజ్ అటువంటిది. గుడివాడ కింగ్ అని అక్కడ సాధారణ ప్రజలే అంటారు ఆయనను. ఎవరికి ఏ సమస్య ఉన్నా నేను ఉన్నానంటూ ముందు ఉండటం, తనా పరా భేదం చూపించకుండా అందరితో కలిసిపోవటంతో కొడాలికి ఆ పేరు వచ్చింది. 2014లో కొడాలి నాని వైసీపీ తరపున బరిలో నిలవగా రావి వెంకటేశ్వరరావు టీడీపీ నుంచి పోటీ చేశారు. రావి వెంకటేశ్వరరావుపై కొడాలి నాని మంచి మెజారిటీతో విజయం సాధించారు. 2019లో దేవినేని అవినాష్ టీడీపీ తరపున గుడివాడలో నానికి ప్రత్యర్థిగా బరిలోకి దిగారు. అప్పుడు కూడా కొడాలి నానినే విజయ దుందుభి మోగించారు. ఆ తర్వాత అవినాష్ మళ్లీ వైసీపీలో చేరి ఇప్పుడు విజయవాడ తూర్పు నియోజకవర్గంపై ఫుల్ ఫోకస్ పెట్టారు. అయితే తాజాగా మళ్లీ టీడీపీ ఈ స్థానంపై పట్టుదలతో ఉంది. ఎలాగైనా గుడివాడలో గెలవాలని ప్లాన్ చేస్తోంది. దీంతో కొడాలి నానికి ప్రత్యర్థిగా ఎవర్ని నిలబెడతారు అనేది హాట్ టాపిక్గా మారింది. ఇటీవల తెలుగుదేశం నేతలు బహిరంగ ఏర్పాటు చేసుకొని కొడాలి నానిని టార్గెట్ చేశారు. ఈ సభలో మాజీ మంత్రి దేవినేని ఉమా రావి వెంకటేశ్వరరావును పిలిచి మరీ తొడగొట్టించారు. దీంతో ఆయన్నే అభ్యర్థిగా నిలుపుతారా అనే చర్చ జరుగుతోంది. 2014 ఎన్నికల్లో వీరిద్దరూ తలపడ్డారు. అప్పుడు కొడాలి నానికి 81,298 ఓట్లు వచ్చాయి. రావి వెంకటేశ్వరరావుకు 69,761 ఓట్లు వచ్చాయి. అంటే దాదాపు 15,000 ఓట్ల తేడా ఉంది. ఆ తర్వాత జరిగిన 2019 ఎన్నికల్లోనూ నానికి 89,833 ఓట్లు పడ్డాయి. అవినాష్కు 70,354 ఓట్లు వచ్చాయి. 2014 నుంచి పోటీ చేస్తున్న నానికి ప్రతి ఎన్నికల్లోనూ మంచి మెజారిటీ వస్తోంది. గుడివాడలో ఇప్పటికే 4 సార్లు గెలిచిన నాని ఐదోసారి కూడా ఘన విజయం సాధిస్తానని ధీమాగా చెబుతున్నారు. 2024లోనూ తానే విజయం సాధిస్తానని స్పష్టం చేస్తున్నారు. టీడీపీ వాళ్ళు ఎవర్ని నిలబెట్టినా ఓకే అని, లోకేష్ chandrababu తనపై పోటీ చేసినా సిద్ధమేనని ఈ మధ్య కౌంటరిచ్చారు. దీంతో కృష్ణా జిల్లా రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. అయితే అక్కడి ప్రజల స్పందన భిన్నంగా ఉంది. కొడాలి నానిని ఢీకొట్టే లీడర్ గుడివాడలో ఉన్నారా అని అక్కడి పబ్లిక్ చర్చించుకుంటున్నారు. టీడీపీ నేతలు తొడలు కొట్టడం, కొడాలి మీసం తిప్పడంతో ఇప్పుడు చర్చంతా గుడివాడపైనే నడుస్తోంది. పొలిటికల్ పర్సన్గా మనందరికీ కొడాలి గురించి తెలుసు. ఆయన సినిమా ప్రొడ్యూసర్గా కూడా ఉన్నారని తెలుసా? అది కూడా యంగ్ టైగర్ ఎన్టీఆర్ సినిమా. వినాయక్ దర్శకత్వంలో వచ్చిన సాంబా సినిమాని నిర్మించారు కొడాలి. హరికృష్ణతో ఉన్న అనుబంధంతోనే ఆ సినిమాకు ప్రొడ్యూసర్గా వ్యవహరించారని కూడా చెబుతారు. ఇక పర్సనల్ విషయానికి వస్తే కొడాలి భార్య పేరు అనుపమ. సమీప బంధువునే పెళ్లి చేసుకున్నారు. ఈ దంపతులకి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఇంజనీరింగ్ చదువుతున్నారు. ఇంతకీ మీరేమనుకుంటున్నారు? ఈసారి గుడివాడలో గెలిచేది ఎవరనుకుంటున్నారు? అయితే మాకు కామెంట్ చేయండి.